హాయ్ ఎవ్రీవన్, ఈరోజు తమ్ముళ్ళు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది టాపిక్ ఏంటనేది. టాపిక్ వచ్చిందంటే ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఎస్ఐపిసి నోటిఫికేషన్ వస్తుంది కదా, సో దానికి సంబంధించి బెస్ట్ బుక్స్ అన్నమాట. సో అందులో ఫస్ట్ బుక్ ఏంటంటే రీజనింగ్. రీజనింగ్ దాదాపు ఎట్లా అంటే ఈ ఇన్స్టిట్యూట్లో వెళ్తారు చూసినావా, వాళ్ళ రన్నింగ్ నోట్స్ మాత్రమే బెస్ట్. సే సార్ నేను మరి ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేను, నేను ఇంటికాడ ఉంటే ఇంటికాడ ప్రిపేర్ అవుతా అంటే వాళ్ళకి బెస్ట్ బుక్ ఏంటంటే పప్పుల శివాజీ అని చెప్పేసి ఉంటుంది. సో నేనేం వాడుతున్నా అంటే నేను ఇంతకుముందు జీడీకి ప్రిపేర్ చేసి ఉండే, అప్పుడు నేను స్టార్ట్ డిఫెన్స్లో తీసుకున్నాను రీజనింగ్ అని చెప్పేసి. సో ఆ కంటెంట్ బాగానే ఉంది, నేను అదే ప్రిపేర్ అవుతాను ఇప్పుడు ప్రజెంట్ కూడా. ఇంకో బుక్ వచ్చేసి నెక్స్ట్ ఏంటంటే తెలంగాణ హిస్టరీ మూవ్మెంట్ కల్చర్ అని చెప్పేసి ఒకటే ఈ మూడు సబ్జెక్టులు ఒకటే బుక్లు ఉంటాయి. అదేంటంటే పిఎన్ఆర్ పబ్లికేషన్లో పిఎన్ఆర్ పబ్లికేషన్లో నవీన్ పైలా ఆథర్ వచ్చేసి నవీన్ పైలా. దీని ప్రైస్ వచ్చేసి ఎంత ఉందంటే ఫైవ్ సిక్స్టీ ఉంది, కానీ నీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది షాప్లో. ఫైవ్ సిక్స్టీ అంటే ఫోర్ హండ్రెడ్కి వచ్చింది నవీన్ పైలా. నేను తీసుకుని six months six months back తీసుకున్నా ఫోర్త్ ఎడిషన్ అప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్త్ ఎడిషన్ వచ్చింది. నేను పక్కకు ఫోటో ఇస్తే చూడండి, ఇది ఫిఫ్త్ ఎడిషన్ వచ్చింది. నెక్స్ట్ బుక్ వచ్చేసి ఏంటంటే Indian history. Indian history movement కలిపి ఒకటే బుక్లు ఉంటుంది. దానికి ఒక బుక్లెట్. ఈ బుక్లెట్ ఏంటంటే ప్రీవియస్ బిట్స్ ఉంటాయి కదా, టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి వెళ్ళి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ దాకా జరిగిన ప్రీవియస్ క్వశ్చన్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అంటే ఏ కాంపిటేటివ్ అయినా అన్ని కలిపి ఒకటే బుక్లు ఇచ్చి నీకు క్విక్ రివిజన్కి క్విక్ రివిజన్ లెక్క పనిచేస్తుంది అన్నట్టు. ఇది ఒక బుక్ బుక్లెట్. ఈ బుక్ వచ్చేసి ఇది సెవెంత్ ఎడిషన్. ఆథర్ వచ్చి సీనయ్య అని ఉంటుంది. డైరెక్ట్ నువ్వు సీనయ్య బుక్ అడిగినా విన్నర్ పబ్లికేషన్ ఇస్తారు. ఇప్పుడు ట్రైనింగ్లో కూడా ఇదే ఉంది, తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఎంత ఉంటుందంటే ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్ ఉన్నది, కానీ నీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోగా నాకైతే ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. ఇది ఒక బుక్. నెక్స్ట్ వచ్చేసి science and technology. Science and technology Winner publication eighth edition ఇది. ఇది కొత్త ఎడిషన్, ఇది ఎయిత్ ఎడిషన్ వచ్చింది. సో ఇది తీసుకోండి. ఈ science అండ్ టెక్నాలజీలో ఏమేమి ఉంటాయంటే ఫస్ట్ science అండ్ టెక్నాలజీ అంటే బయాలజీ, ఆ ఆథర్ వచ్చేసి ప్రసన్న హరికృష్ణ. ఇంకోటి ఫిజిక్స్, ఫిజిక్స్ వచ్చేసి డి అనంత రామకృష్ణ. ఇంకోటి కెమిస్ట్రీ, కెమిస్ట్రీ వచ్చేసి అల్లం సాయికృష్ణ. సో దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఎయిటీ ఉంది, సెవెన్ ఎయిటీ ఉంది. నేను దిల్సుఖ్ నగర్లో తెప్పించుకున్నా, నాకు ఫైవ్ ఫిఫ్టీ వచ్చింది అక్కడ. దీంతో ఇంకోటి ఏంటంటే బుక్లెట్లో ఒక చార్ట్ ఇస్తారు. ఏంటంటే ఇప్పుడు ఉంటాయి కదా పరికరాలు వాళ్ళు అనుకున్నారు, దాంతో ఏం ఉంటాయని చెప్పేసి ఒక చార్ట్ ఉంది, అది నేను సైడ్కి ఇస్తా చూడండి. ఇది ఒక బుక్లెట్, సో మనకు రివిజన్ పనిచేస్తుంది. ఇంకోటి జీకే, జీకే బుక్ టి ఆంజనేయులు అని చెప్పేసి ఉంటుంది. ఇది fourth edition two thousand twenty five, ఇది న్యూ ఎడిషన్. ఇది ఇది తీసుకోండి, బాగుంటుంది. అంటే ఎట్లా అంటే ప్రతి సబ్జెక్ట్ ఇగో A P P S C, T P P S C groups one two three four, S I constable, railway, defence, D C S C, S S C, ఈటీ ఇక ప్రతి దానికి పనిచేస్తున్నాడు, చాలా బాగుంటుంది. ఆథర్ వచ్చేసి T Anjaneyulu, twenty five twenty five fourth edition. దీని ప్రైస్ వచ్చేసి ఎంత ఉందంటే ఫైవ్ డబల్ నైన్, కానీ తీసుకుని ఫోర్ హండ్రెడ్కు ఎక్కడంటే దిల్సుఖ్ నగర్. సో ఈజీ ప్రైస్ తక్కువ ఉంటుంది అక్కడ, ఇవి తీసుకోండి. సో ఇవి కాకుండా ఇంకే బుక్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి current affairs. Current affairs పక్క కీ రోల్ ప్లే చేస్తుంది. సో దాన్ని నువ్వు ఖచ్చితంగా news paper news paper follow కావాలి. లేదు నేను బుక్స్ కొనుక్కుంటా అంటే షైన్ ఇండియా అంటే షైన్ ఇండియా అని ఉంటుంది, షైన్ ఇండియా మ్యాగజైన్ ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మంత్ మంత్కు. సో అది ఒకటి తీసుకోండి. ఇంకోటి వచ్చి polity. polity లో జీబీకే పబ్లికేషన్ ఉంటుంది, నేను ఇక్కడ ఫోటో ఇస్తే చూడండి. జీబీకే పబ్లికేషన్ జి కృష్ణారెడ్డి అని చెప్పేసి ఒక సార్ అంటాడు, అది బాగుంటుంది. ఇంకోటి ఎకానమీ. ఎకానమీ దాదాపు అందులో ఎంత అంటే ఓన్లీ టెన్ మార్క్స్ వస్తాయి. సో టెన్ మార్క్స్ ఆ బుక్ ఎంత ఉందండి. ఇంకోటి చిరంజీవి ఉబ్బు రమేష్ అని చెప్పేసి రెండు బుక్లు ఉంటాయి, ఆ రెండు ఆథర్లు బాగానే ఉంటాయి కానీ ఇంత లావు ఉంటాయి అన్నట్టు. దానికి టెన్ మార్క్స్కి అంతానే ఎందుకు అని చెప్పేసి చిన్న అది అనుకుంటే కొనుక్కుంటే కొనుక్కోవచ్చు. లేదనుకుంటే నేనే ఇప్పుడు ఇంకో వన్ వన్ మంత్ లోపల ఎకనామిక్ క్లాస్ అని చెప్పేసి నోట్స్ ప్రిపేర్ చేస్తున్నా, అది మీకు ఇస్తాను. ఇంకోటి జాగ్రఫీ. జాగ్రఫీ వచ్చేసి ఎంసి రెడ్డి రమణరాజు ఒకటి, ఎంసి రెడ్డి పబ్లికేషన్, ఇంకోటి విన్నర్ పబ్లికేషన్. ఈ రెండు బుక్లు బాగుంటాయి కానీ రెండింటిలో తేడా ఏంటంటే ఎంసీ రెడ్డిలో ఏముంటుంది అంటే ఇప్పుడు టాపిక్ కూడా చదువుతావు కదా, టాపిక్ చదివినాక దాని టాపిక్ సంబంధించి question question answer question answer చెప్పేసి అక్కడనే ఉంటుంది పక్క ఉంటే. అండ్ నువ్వు లెసన్ చదివినాక డైరెక్ట్ క్వశ్చన్ చదివినా అనుకో నీకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఇది ఒక్కటే ఏంది ఎంసీ రెడ్డిలో ఎక్కువ, మిగతా అంతా విన్నర్ ఉండి దీని రెండు సేమ్ ఉంటాయి. సో నన్ను అడిగితే ఎంసీ రెడ్డి తీసుకోమని చెప్తా. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్. ఇంగ్లీషు అమ్మోదుడు ఈ విలేజ్ నుంచి వచ్చేళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది అసలు. ఏంటంటే ఇప్పుడు నేను కూడా విలేజ్, నేను మొత్తం ఇంగ్లీష్ ముట్టనే ముట్ట. సో ఇంగ్లీష్ ఏంటంటే మొత్తం బేసిక్స్ నుంచి నేర్చుకోవాలి. దానికి బెస్ట్ బుక్ ఏంటంటే అమృత అని ఉంటుంది. కానీ నన్ను అడిగితే ఏంటంటే ఇన్స్టిట్యూట్లో నేర్చుకునేది బెటర్. సో నేను ఇంటికి ఇంట్లో ఉంటే సార్ ఇంట్లో ఉండి నేర్చుకుంటా అంటే అమృత బుక్ అని అంటే సైడ్కి ఇస్తా చూడండి. ఇంకోటి అర్థమెటిక్. అర్థమెటిక్ ఈ చిన్నప్పటి నుంచి వెళ్ళి లెక్కలు భయం ఉంటుంది చూసినావా, వాళ్ళకు ఘోరంగా ఉంటాయి. కానీ twenty five marks key role play అవుతుంది. సో దాని బెస్ట్ బుక్ వచ్చేసి ఏంటంటే ఆర్ఎస్ అగర్వాల్ అని బుక్ ఉంటుంది, కొంచెం లాభే ఉంటుంది కానీ ప్రతి కంటెంట్ జబర్దస్త్ ఉంటుంది. కానీ నన్ను అడిగితే మాత్రం ఈ ఇన్స్టిట్యూట్లో రన్నింగ్ నోట్స్ ఉంటుంది కదా, అది బెటరు. ఇగో ఇవి బుక్స్. లేదు నేను ఇవన్నీ కొనుక్కోలేను, నా అక్కడ పైసలు లేవు అని అంటారు చూసినావా, ప్లే స్టోర్లో విన్నర్స్ యాప్ అని ఒకటి ఉంటుంది, ఓన్లీ కేవలం ఒక రూపాయికి ప్రతి సబ్జెక్ట్ ఉంటుంది. సో నువ్వు ఎట్లాంటిగా నువ్వు పొలం పొలం కాడికి పోతా, సినిమాకి పోతా, అటు పోతా ఇటు పోతా అని ఉండద్దు. సో అది తీసుకోండి, అది తీసుకొని క్లాస్ వినాలి, రన్నింగ్ నోట్స్ పక్కా ఉండాలి, ఓన్ నోట్స్ ఉండాలి. ఒక బుక్లో కొనుక్కున్నా, ఇప్పుడు నా బుక్స్ ఇట్లా సైడ్కి ఇస్తే చూడండి ఎన్ని ఉంటాయో, ప్రతి బుక్ నేను క్లాస్ టు క్లాస్ అన్ని రాసుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి, ప్రతిరోజు రివిజన్ చేస్తూనే ఉండాలి, అట్లయితేనే పాస్ అవుతావు. ఇక ఇంకొకటి జాగ్రఫీకి రాయల్ అట్లాస్ అని ఉంటుంది. ఆ ఏవి బిత్తిరి బిత్తిరి అట్లాస్ అన్ని కొనద్దు, ఇది మంచి అట్లాస్, రాయల్ అట్లాస్ అని వన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఏ ఎక్కడైనా అంతే. వీళ్ళు ఎట్లా అంటే కలర్లా, ఇది మ్యాటర్ కాబట్టి బ్లాక్ ఇచ్చిండు. ఇగో ఇవి ఇది ఆంధ్రప్రదేశ్, ఇది తెలంగాణ, ఇగో ఇది ఇండియా, ఇగో ఇది నదులు, ఇది ఏంటిది, ఇది ఇండియా కాబట్టి రైల్వే ఇది. సో ఇది మొత్తం కలర్ఫుల్ ఉంటాయి అన్నట్టు. సో నీకు ఎట్లా అంటే ఇంచు బై ఇంచు డీటెయిల్గా ఉంటుంది. సో చాలా ఉపయోగపడుతుంది. ఇగో ఇవి అంటే మన స్టేట్స్ ఇవి దగ్గర దగ్గరగా, ఇగో ఎయిర్ ఎయిర్లైన్స్ ఇది.
సో బాగుంటుంది, తీసుకోండి. ఇగో ఇది మొత్తం వరల్డ్. సో బాగుంటుంది అన్నట్టు తీసుకోవాలి. ఇక ఇవన్నీ పక్కకు పెడితే టెస్ట్లు ఉంటాయి, ఈ వీక్స్ వీక్స్ అని చెప్పేసి డైలీ అని చెప్పేసి టెస్ట్ ఉంటాయి. సో ఇక్కడ మా కరీంనగర్లో అయితే కేఎన్ఆర్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఒకటి ఉంది. అందులో ప్రతి సండే ఎగ్జామ్ ఉంటుంది. ఎట్లా అంటే సేమ్ యాజ్ it is మీకు మెయిన్ ఎగ్జామ్ ఎట్లుంటుందో ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ సేమ్ అదే ఫీల్తో టూ హండ్రెడ్ క్వశ్చన్స్ పెడతారు, one by fourth negative marks పెడతారు, ఆన్సర్ షీట్ కూడా ఉంటుంది. సేమ్ ఎట్లా అంటే ఇగో ఇది బుక్లెట్, ఈ బుక్లెట్ అంటే క్వశ్చన్ పేపర్ది, ఇది హాల్ టికెట్. సేమ్ ఇగో ఫస్ట్ నుంచి వెళ్ళి మొత్తం టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు, అన్ని సబ్జెక్టులే కలిపి అన్ని subject two hundred questions, three hours timing ఉంటుంది. సో ఇది బబ్లింగ్ షీట్ ఇది. సో చూసారు కదా, సేమ్ యాజ్ it is మనకు మెయిన్స్ ఎగ్జామ్ ఎట్లుంటుందో అదే ఫీల్ ఇక్కడ వస్తుంది. సో నువ్వు ఏమనుకుంటావు అంటే నేను చదివిన నాకు వస్తుంది చేస్తా అని నువ్వు అనుకుంటావు, కానీ అది రాదు. సో నువ్వు ఎన్ని ఎగ్జామ్లు రాస్తే ఎన్ని ప్రిపేర్ చేసుకుంటే అంత గ్రిప్ నీ దగ్గర ఉంటుంది. నువ్వు ప్రతిసారి ఎగ్జామ్ రాస్తూనే ఉండాలి. నువ్వు కొందరు అనుకుంటారు అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నా అలా చదువుతాను ఫోన్, నువ్వు ఏం చేస్తావు ఆన్లైన్లో తీసుకుంటే ఎవడో ఫోన్ చేస్తాడు కదా, ఫోన్లో పడితే ఎగ్జామ్ అంటే నువ్వు అయిపో కథం అయిపోయాయి. కానీ ఫిజికల్గా రాయాలి. సో నువ్వు అనుకున్నది కాదు, ఇది వేరే. సో హ్యాండ్ నువ్వు అంటే నువ్వు నువ్వు కూర్చొని ఒక మూడు గంటలు దీక్ష కొద్ది కూర్చోవాలి, అక్కడనే తెలిసిపోతుంది. నువ్వు ఇక్కడనే కూర్చోలేనప్పుడు నువ్వు ఆడేం కూర్చుంటావు చెప్పు. సో మీకు ఎన్ని కుదురుతాయి ప్రతి సండే ఇక్కడ కేఎన్ఆర్ కరీంనగర్లో కేఎన్ఆర్ ఇన్స్టిట్యూట్లో సండే రోజు ఎగ్జామ్ పెడతారు, మెగా గ్రాండ్ టెస్ట్ అని చెప్పేసి. ఈ గ్రాండ్ టెస్ట్ ఎయిటీన్త్ది. నేను దగ్గర దగ్గర ఇగో ఇవన్నీ దానియే ఈ బుక్స్ అన్ని ఈ పేపర్లు అన్నీ అవే. సో మీరు మంచిగా ఈ బుక్స్ ఇప్పుడు చూసారు కదా, నేను మంచిగా సైడ్ ఫోటో వేసాను ప్రతిదాన్ని తీసుకోండి, ప్రిపేర్ కాండి. ఎగ్జామ్ మాత్రం పక్కా రాయాలబ్బా. బా ఎగ్జామ్ రాయకుండా బుక్కులు చదివి బుక్కులు ఉన్నాయి ఇప్పుడు బుక్కులు కొని పక్క పెట్టుకున్నా కూడా దండిగే. నువ్వు ప్రతి బుక్ చదవాలి, ప్రతి బుక్ ఉన్నది ఉన్నట్టే మళ్ళీ నువ్వు ఏం చేయాలి, నోట్స్ రాసుకోవాలి. ఆ నోట్స్ ఎట్లా రాయాలి తెలుసా? ఇప్పుడు ఇది ఒక్క పేపర్ ఉందా, ఈ ఒక్క పేపర్ నోట్స్ నువ్వు జస్ట్ ఒక హాఫ్ పేపర్లో రాయిపోవాలి. హాఫ్ పేపర్ అంటే ఒక పది లైన్లోనే ఇప్పుడు పేపర్ మొత్తం లైట్ లెసన్ అంతా రావాలన్నట్టు. నువ్వు ఉన్నది ఉన్నట్టు రాస్తా అంటే రాదు. మళ్ళీ నీకు రాసేట్లు తెలుసా, ఫస్ట్ ఒకసారి బుక్ మొత్తం చదవాలి, చదివినావా? సెకండ్ టైం పోతుంటే నీకు ఇంపార్టెంట్ ఏంటి అని అర్థమవుతుంది, అప్పుడు నువ్వు అలా అండర్లైన్ చేసుకోవాలి. థర్డ్ టైం నువ్వు బుక్ రాసుకునేటప్పుడు నువ్వు పది పేపర్లు కలిపి రెండే పేపర్లు రాద్దావు తెలుసా. సో అంత డెప్త్ ఉంటుంది అన్నట్టు చదవాలి, ఫ్రీక్వెంట్గా చదువుతూనే ఉండాలి. పెళ్ళిలో పోతా ఫంక్షన్లో పోతా అంటే కుదరని ముచ్చట. సో బుక్స్ గురించి ఇదన్నమాట. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్లో చెప్పండి. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న సబ్జెక్టు ఇప్పుడు సిలబస్ ఉంది కదా, ఈ సిలబస్లో ఏ సబ్జెక్ట్ నుంచి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఏ సబ్జెక్ట్ చూసుకుంటే బెటరు, ఏది ఫస్ట్ చదవాలి, ఎలా చదవాలి అని చెప్పేసి మా ఛానల్లో వీడియో ఉంటుంది. ఒకసారి చూడకపోతే అది కూడా చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో చూడండి.